హాయ్ అండి అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి మష్రూమ్ కాజు మసాలా కర్రీ అండి.
ఓకే ఫ్రెండ్స్, ఈ మష్రూమ్ కాజు మసాలా కర్రీ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు నేను లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము.
అండి. ఇవి 250 గ్రాముల మష్రూమ్స్. దీనికి మసాలా కోసం ఒక టమాటో, కొంచెం గసాలు, కొద్దిగా జీడిపప్పు, ఒక పచ్చిమిర్చి, కొద్దిగా కొబ్బరి ముక్క, వీటన్నిటిని కలిపి మనం ఇప్పుడు మసాలా కోసం, గ్రేవీ కోసం పేస్ట్ అయితే చేసుకుందాము. ఇది పేస్ట్.
ఓకే అండి, ఇప్పుడు మనం ఈ మష్రూమ్స్ పైన చిన్న లేయర్లా ఉంటుందండి, దీన్ని మాత్రం చాలా జాగ్రత్తగా నీట్గా కొంచెం నిదానంగా అయినా సరే ఇది మొత్తం ఇలా మనం క్లీన్ చేసుకోవాలి. దీన్ని ఇట్లా ఒకదాని తర్వాత ఒకటి, ఒకవేళ మీకు ఇలా చేతితో ఒలవడానికి కొంచెం ఏదైనా ఇబ్బంది అయితే చిన్న స్పూన్ కానీ లేదంటే చాక్ కానీ తీసుకొని అయినా సరే ఇలా రిమూవ్ చేసేసుకోవచ్చు. ఇట్లా మొత్తం అన్నీ ప్రతి ఒక్కటి కూడా కంపల్సరీగా అయితే మాత్రం ఈ పొట్టు అయితే తీసేసుకోవాలండి మనకు. ఇది తీయకపోతే కొంచెం లైట్గా కర్రీ మనకు చేదు అనిపిస్తుంది. అందుకని చెప్పేసి కొంచెం ఓపికగా ఒక 5 నిమిషాల టైం అయితే పడుతుంది. ఇదిగో ఇట్లా చూడండి, చేసిన దానికి చేయని దానికి ఇట్లా కనిపిస్తుంది అనమాట. ఇట్లా ఇవి మొత్తం నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ నేను మీకు చూపిస్తాను. పక్కన పెట్టేసుకున్న మష్రూమ్స్ ఇంత చూపించాను కదా, మసాలా పేస్ట్ మొత్తం పట్టేసి పెట్టుకున్నాను. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా చూపిస్తాను. జీడిపప్పు, కొద్దిగా చెక్క, 4 లవంగాలు, 4 యాలకులు, కట్ చేసుకున్న కొత్తిమీర, పసుపు, కారం, ధనియాల పొడి, సాల్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా.
ఇంతవరకు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఒక చిన్న మాట ఫ్రెండ్స్, మీరు ఇప్పుడే మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్నట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము.
వేసుకుని ఆయిల్ అయితే వేసుకుందామండి. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం ఫస్ట్ ముందుగా ఈ క్లీన్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని అయితే వేసుకుని ఫ్రై చేసుకుందాం.
ఇప్పుడు మష్రూమ్స్ అయితే ఆల్మోస్ట్ వేగాయండి. ఇవి కలర్ రావడం అట్లా ఏమీ ఉండదు, జస్ట్ పచ్చివాసన పోయే వరకే. ఇప్పుడు ఇందులో నేను కొంచెం జీడిపప్పు అయితే వేసుకుంటున్నాను. ఈ జీడిపప్పు ఆల్రెడీ రెడ్గా ఉంది అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. నేను ప్రస్తుతం ఇండియాలో అయితే లేను ఫ్రెండ్స్, నేను యూఎస్లో ఉన్నాను మా పాప దగ్గర. ఇక్కడ దొరికే ఐటమ్స్ అన్నీ కూడా కొంచెం డిఫరెంట్గానే ఉంటాయి మనకి. అంటే మనకు మన ఫుడ్ ఐటమ్స్ కూడా దొరుకుతాయి, కానీ వాటికి కొంచెం దూరం వెళ్ళేది. దగ్గరలో అయితే మాత్రం ఇటువంటివే దొరుకుతాయి. అవి కూడా ఇండియన్ స్టోర్స్ అని చెప్పేసి ఉంటాయి, అక్కడికి వెళ్ళాలి కానీ అది కొంచెం దూరం అనమాట. అవి అక్కడికి ఎప్పుడు రెగ్యులర్గా వెళ్ళలేము, మంత్లీ వన్స్ వెళ్ళి తెచ్చుకోవడం, గ్రాసరీస్ అట్లా ఉంటుంది. ఇవి మాత్రం ఇక్కడ మాత్రం ఇటువంటివే దొరుకుతాయి. కొంచెం ఏ వస్తువైనా సరే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, అందుకని నేనైతే చెప్తున్నాను అనమాట. ఇప్పుడు ఇవైతే వేగిపోయాయి, వీటిని మనం ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. అవి తీసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ కొద్దిగా అయితే ఆయిల్ వేసుకుందాము, కొంచెమే జస్ట్. ఆయిల్ అయితే హీట్ అయింది. 4 ఇలాచి, 5 లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క ముక్క వేసుకొని ఇవైతే కొంచెం వేగేయండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకుంటున్నాను. మేము ఇక్కడకు డిసెంబర్ 10వ తారీఖు అయితే వచ్చాము ఫ్రెండ్స్. డిసెంబర్ 10th ఇక్కడికి వచ్చాము. రేపు మే 2nd అయితే మళ్ళీ ఇండియాకి అయితే వస్తున్నాము. ఈ విషయం అయితే నేను క్రితం వీడియోలో చెప్పడం మర్చిపోయాను, సారీ. నేను ఇక్కడ వాడే ఐటమ్స్ ఏవైనా సరే కొంచెం అయితే డిఫరెంట్గా అయితే ఉంటాయి, గమనించండి. ఇప్పుడు కర్రీకి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను, కొంచెం పసుపు. ఈ ఉల్లిపాయలు అయితే ఎర్రగా వేగాలండి. మనకు ఉల్లిపాయలు అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసాయండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేగిందండి పచ్చివాసన పోయే వరకు. ఇప్పుడు ఇందులో కొంచెం కారం అయితే వేస్తున్నాను. నేను ఒక పచ్చిమిర్చి అయితే ఇందాక పేస్ట్లో వేసుకున్నాను కదండి, కారం మాత్రం కొద్దిగా వేస్తున్నాను. కొన్న ప్యూరీ ఉంది కదా, టమాటాలు, జీడిపప్పు, గసాలు, ఎండు కొబ్బరి కలిసి ఈ ప్యూరీ అయితే ఇందులో వేసేసుకుందాము. ప్యూరీ అయితే బాగా వేగిందండి, ఆయిల్ మొత్తం పైకి వస్తుంది కదా. ఇప్పుడు కొంచెం వాటర్ అయితే వేసుకుందామండి.
ధనియాల పౌడర్ వేస్తున్నాను కొద్దిగా, ధనియాల పొడి. ఈ మష్రూమ్స్ అనేవి మన హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఇస్తాయి ఫ్రెండ్స్. చికెన్, మటన్, ఎగ్స్ ఇవన్నీ తినని వాళ్లకు ఇది చాలా ప్రోటీన్ ఫుడ్ అనమాట. అందుకని దీన్ని తింటే ఎన్ని ఉపయోగాలు ఉన్నాయనేది చాలామందికి కూడా తెలీదు. కాబట్టి వెజిటేరియన్స్ అయినా నాన్ వెజిటేరియన్స్ అయినా సరే, రైస్లోకైనా పుల్కాలోకైనా దేనిలోకైనా సరే సూపర్ టేస్ట్ అయితే ఉంటుందండి. ఇట్లా మసాలాలన్నీ వేసుకుని చేసుకుంటే చాలా బాగుంటుంది కర్రీ అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ మష్రూమ్ కాజు వేయించి పెట్టుకున్నాం కదా, వాటితో పాటు వేసుకోవాలండి. దీనిలో కొంచెం నీరు ఉంటుంది, అవి ఉన్నా పర్లేదు, మొత్తం కలిపి వేసేసుకోవచ్చు. వేసుకుని ఒకసారి కలిపేసి కర్రీ అయితే రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు ఇందులో ఫైనల్గా గరం మసాలా, కొత్తిమీర, అంతేనండి. స్టవ్ ఆన్ చేసేసుకోవడమే. డిష్ అవుట్ చేసుకుందాము. ఫైనల్గా మన ఎమ్మి ఎమ్మి పుట్టగొడుగుల కూర అయితే రెడీ అయిపోయిందండి. సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మనకు సూపర్ టేస్టీగా అయితే మష్రూమ్ కాజు మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.